మన దేశంలో ఎంతో మంది వీరుల చరిత్రలు కనుమరుగయ్యాయి. కాదు కాదు, కనుమరుగు చేశారు. ఆ వీరుల గురించి ఎవరూ తెలుసుకోకూడదని ఏ ఆనవాళ్ళు లేకుండా చేశారు. అలా చరిత్రలో తనకంటూ ఏ గుర్తింపు లేకుండా పోయిన గొప్ప వీరుడే హరిహర వీరమల్లు. ఆయన మొఘల్ రాచరిక పాలనని ఎదిరించిన మొదటి భారతీయుడు. ఒక్కడే పోయి వేల మంది మొఘల్ సైనికుల్ని చంపేసిన వీరుడు. ఔరంగజేబ్కి చుక్కలు చూయించిన హరిహర వీరమల్లు ఎవరతను? ఆయన రియల్ స్టోరీ ఏంటి? ఆయనకి ఔరంగజేబ్కున్న సంబంధం ఏంటి? హరిహర వీరమల్లు గురించి చరిత్రలో ఎక్కడ ఎందుకు కనిపించదో ఈ వీడియోలో డిస్కస్ చేద్దాం. వీడియోకి వెళ్ళే ముందు ఈ వీడియో అయితే చాలా ఇంట్రెస్టింగ్ గా ఇన్ఫర్మేటివ్గా ఉంటుంది. సో ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే ఈ వీడియోకి లైక్ చేయకపోతే లైక్ చేసేయండి. ఇలాంటి మరిన్ని మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకెందుకు మామ లేట్, వీడియోకి వెళ్దామా? హరిహర వీరమల్లు నిజంగా ఉండేవాడు అని చరిత్రలో ఎక్కడ ఆధారాలు లేవు. కానీ తెలంగాణ ఆంధ్రప్రదేశ్లో ఆయన గురించి జానపద కథలు కథలు కథలుగా చెప్పుకునేవారు. రాసిన చరిత్రను అయితే చింపేశారు, కాల్చేశారు. కానీ ఆయన చేసిన సాహసాలు ఆ నోట ఈ నోట విని అవే జానపద కథలుగా మారాయి. కానీ వాటిని మాత్రం ఎవరూ ఆపలేకపోయారు. ఈ జానపద కథల ఆధారంగా హరిహర వీరమల్లు స్టోరీ తెలుసుకుందాం. ఇక రియల్ స్టోరీలోకి వెళ్తే పదిహేడవ శతాబ్దంలో ఢిల్లీని ఔరంగజేబ్ పాలించేవాడు, హైదరాబాద్ని నిజాం నవాబు పాలించేవాడు, పల్లెల్ని దొరలు పాలించేవారు. ఈ ముగ్గురు కలిసి ప్రజల్ని పీకు తినేవారు, రాచరికంగా పాలించేవారు. ఆ సమయంలో ఆంధ్రాలో వీరమల్లు అనే ఒక యువకుడు ఉండేవాడు. ఆయన ఒక సాధారణ రైతు కొడుకు. ఈ దొరలు నిజాం నవాబు చేస్తున్న దారుణాలను చూస్తూ పెరిగాడు. చిన్నప్పటి నుండే వాళ్ళ పైన కోపాన్ని పెంచుకున్నాడు. వాళ్ళ నాన్న సంవత్సరం మొత్తం కష్టపడి పండించిన పంటను నవాబులు పన్నుల పేరుతో తీసుకుపోయారు. అది చూసి వాళ్ళ నాన్న చాలా బాధపడ్డాడు. వాళ్ళ నాన్న బాధపడ్డం చూడలేక నైట్ గోదాంలోకి పోయి అక్కడ కాపలా ఉన్న సైనికుల్ని కొట్టి వాళ్ళ ధాన్యంతో పాటు మొత్తం ధాన్యాన్ని తీసుకువచ్చి ఊర్లో ఉన్న అందరికి పంచేస్తాడు. అప్పుడు నిజాం నవాబ్ వీరమల్లుని దొంగగా డిక్లేర్ చేసింది. అయితే వీరమల్లు అడవిలోకి పోయి ఎవరికి దొరకకుండా తిరిగేవాడు. దొరల దగ్గర దొంగతనం చేసి పేద ప్రజలకు పంచేవాడు. వీరమల్లు దొంగే, కానీ మంచి దొంగ. అయితే ఒకసారి మాలిక్ నయూబ్ అనే సామంతరాజు ఊర్లో ఉన్న పెళ్లి కాని ఆడవాళ్ళందరినీ తీసుకుపోయి రేప్ చేయాలని చూస్తాడు. వీరమల్లు కోపంతో వాడిని చంపేసి ఆ అమాయకపు ఆడవాళ్ళని కాపాడతాడు. కానీ నిజాం గవర్నమెంట్ దృష్టిలో తమ సామంతరాజుని చంపేసిన మోస్ట్ వాంటెడ్ క్రిమినల్ అవుతాడు వీరమల్లు. ఇన్ని రోజులు వీరమల్లు ఖాళీ దొరల్ని దోచి పేదవాళ్ళకి పంచేవాడు. కానీ అప్పుడు నిజాం నవాబ్ నుండి వాళ్ళకి స్వాతంత్రం కావాలని డిసైడ్ అయ్యాడు. ఈ పోరాటాన్ని ఒక్కడే స్టార్ట్ చేశాడు. కానీ తక్కువ సమయంలోనే ప్రజల్ని ఉత్తేజపరిచి ఒక సైన్యాన్ని తయారు చేశాడు. ఒక్కొక్క సామంతరాజు దొరలపైన అటాక్ చేసి వాళ్ళ దగ్గర ఉన్న ధాన్యం, బంగారాన్ని దోచుకొని మాకు స్వాతంత్రం వచ్చేసిందని ప్రకటించేవాడు. వీరమల్లు ఇలా చేస్తున్నాడని నిజాం నవాబ్ దగ్గర వరకు పోయింది. వీరమల్లుని ఇలాగే వదిలివేయకూడదని ఒక పెద్ద సైన్యంతో వీరమల్లు ఉండే చోటికి వస్తాడు నిజాం నవాబ్. ఎలాగైనా వీరమల్లుని చంపేయాలని. కానీ వీరమల్లు గొర్రెల వారి టెక్నిక్ ని వాడి యుద్ధం చేస్తాడు. ఈ దెబ్బతో నిజాం సైన్యం నిజాం నవాబ్ ప్రాణ భయంతో హైదరాబాద్కి పారిపోయి వచ్చారు. అప్పటి నుండి నిజాం నవాబ్ వీరమల్లు అంటే ఉచ్చ, ఎప్పుడు ఏం చేస్తాడో అని. ఒక జానపద కథ ప్రకారం వీరమల్లు నిజాం ఖజానాలో ఉన్న వరల్డ్ మోస్ట్ కాస్టెస్ట్ డైమండ్ అయిన కోహినూర్ వజ్రాన్ని కొట్టేశాడనుంది. హరిహర వీరమల్లు మూవీలో కూడా దీనే హైలైట్ చేస్తారనిపిస్తుంది. వీరమల్లుకి దైవభక్తి చాలా ఎక్కువ. ఎప్పుడూ శివుణ్ణి విష్ణువుని తలుచుకునేవాడు. ఒకరోజు విష్ణువే తనలో ఆవహించి సనాతన ధర్మాన్ని రక్షించాడని చాలా కథలు చెప్తున్నాయి. అందుకే వీరమల్లుని అప్పటి నుండి హరిహర వీరమల్లు అని పిలవడం స్టార్ట్ చేశారు. ఇలా హరిహర వీరమల్లు నిజాం నవాబ్కి ఔరంగజేబ్కి తలనొప్పిగా మారాడు. ప్రజల్ని, ముఖ్యంగా హిందువుల్ని ఔరంగజేబ్ దోపిడీ నుండి కాపాడాడు. నిజాం నవాబ్ని ఎదిరించి నిజాం సామ్రాజ్యానికి రాజు అయి ప్రజల్ని హ్యాపీగా చూసుకోవాలనుకున్నాడు హరిహర వీరమల్లు. కానీ నిజాం నవాబ్ ఔరంగజేబ్ మోసపూరితంగా యుద్ధం చేసి వెన్నుపోటు పొడిచి హరిహర వీరమల్లుని చంపేశారు. ఆ తర్వాత హరిహర వీరమల్లు గురించి ఎవరైనా తెలుసుకుంటే వాళ్ళకి చెడ్డ పేరు వస్తుందని అప్పటి వరకు ఆయన పైన రాసిన పుస్తకాల్ని కాల్చేశారు. మళ్ళీ రాయకుండా జాగ్రత్త పడ్డారు. వీరమల్లు ఆనవాళ్ళు ఏమీ లేకుండా చేసి చరిత్రక ఆధారాలు లేకుండా చేశారు. ఇప్పుడు మనకు తెలిసిన హరిహర వీరమల్లు స్టోరీ మొత్తం జానపద కథల్లో చెప్పుకునేదే. చరిత్రక ఆధారాలు ఏవీ లేకుండా చేశారు. మన దరిద్రం ఏంటంటే వీరమల్లు నిజంగా ఉండేవాడని ప్రూవ్ చేయడానికి కూడా ఏమీ లేదు. అలా అని ఇది ఒట్టి కథే, రియల్ కాదు అని చెప్పి కూడా కొట్టి పడేయలేం. ఎందుకంటే ఇది మన చరిత్ర. మన చరిత్రలో ఎందరో వీరులు కనుమరుగయ్యారు. చాలా మందికి రావాల్సిన గుర్తింపు రాలేదు. అందులో మొదటి వాడే హరిహర వీరమల్లు. ఒక సామాన్య రైతు బిడ్డ నుండి మొఘల్ సామ్రాజ్యానికి ఉచ్చపోయించే స్థాయికి ఎదిగాడంటే ఎంత గొప్ప వీరుడై ఉంటాడు. ఔరంగజేబు హరిహర వీరమల్లుతో పోరాడలేక ప్రాణభయంతో యుద్ధ భూమి నుండి పారిపోయాడని మీకు తెలుసా? అంతటి గొప్ప వీరుడు హరిహర వీరమల్లు. ఇప్పుడు ఆయన పైన వస్తున్న మూవీ బ్లాక్ బస్టర్ హిట్ అయి ఆయన చరిత్ర ప్రజెంట్ అండ్ ఫ్యూచర్ జనరేషన్ కి తెలియాలని మనస్ఫూర్తిగా కోరుకుంటాం. So that's the video guys. Harihara Veeramallu real story మీకు ఎలా అనిపించింది అండ్ ఈ వీడియో మీకు ఎలా అనిపించింది కామెంట్ చేసి చెప్పండి. ఈ వీడియో కనుక నచ్చితే ఈ వీడియో ఒక లైక్ చేసి ఇలాంటి మరిన్ని మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అందరికీ టాటా, బై బై, సెలవు.